శ్రీమాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై నాలుగు జనవరి నూతన సంవత్సరంలో మొదటి నెల మకర రాశి ఫలితాలను చూద్దాం. మీరు ఇలాగే ప్రతి నెల మకర రాశి ఫలితాలు తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా విషయంలోకి వెళ్తే రెండు వేల ఇరవై నాలుగు జనవరి నూతన సంవత్సరంలో మొదటి నెల మకర రాశి వారికి సంబంధించి ఈ రాశి వారికి ఈ మాసం అంతా అనుకూలంగా ఉంటుంది. చేసే వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. ఆర్థికంగా ఒడిదుడుకులను అధిగమిస్తారు. కొన్ని వ్యవహారాలలో ధైర్యంగా ముందుకు సాగుతారు. బంధుమిత్రులతో విందు వినోదాది కార్యక్రమాల్లో పాల్గొంటారు. నూతన పరిచయాలు లాభిస్తాయి. కుటుంబ సభ్యుల మధ్య ఆహ్లాదకర వాతావరణం ఉంటుంది. దీర్ఘకాలిక సమస్యలు ఒక కొలిక్కి వస్తాయి. దైవ సంబంధమైన కార్యక్రమాల్లో పాల్గొంటారు. సంఘంలో పెద్దలకు పరిచయాలు లాభిస్తాయి. భూ సంబంధిత క్రయ విక్రయాలు లాభసాటిగా సాగుతాయి. మాసాంతం సోదరులతో స్వల్ప వివాదాలు ఉంటాయి. వృత్తి ఉద్యోగాలలో అధికారుల నుండి సమస్యలు ఎదురవుతాయి. దత్తాత్రేయ స్వామి దర్శనం చేసుకోవడం వలన శుభ ఫలితాలు కలుగుతాయి.